ఈరోజు ఏం కూర చేయాలి? ఇక్కడ ఒక దోస చెట్టు ఉంది. హాయ్, దోస చెట్టు బాగుంది కదా. దోసకాయను ఇలా దీని అలా వేసా, గింజలు ఇలా మొలిసింది. దోస చెట్టు బాగుంది కానీ మరి దోసకాయలు ఉన్నాయా చూడాలి. ఆకుల సాటున వావ్, దోసకాయలు ఉన్నాయి. హాయ్, ఒకటి రెండు కాదు చాలా ఉన్నాయి. ఓయబ్బో, మూడు నాలుగు ఉన్నాయి ఆకుల సాటున. గిన్నె తెచ్చుకుంటా. ఇంకా ఆకులు సాటున్నాయి, భలే ఉన్నాయి, ఎర్రగా పండు పండినాయి. ఈరోజు కూర ఏం చేయాలనుకున్నా, నాలుగు దోసకాయలు వెళ్ళాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా అవి పచ్చగున్నాయి. అవి మళ్ళీ ఒక నాలుగు రోజుల్లో వస్తాయి. వావ్, ఎంత ఎర్రగున్నాయో. దోసకాయ దోస దోసకాయ దోసకాయ ధరలు మెచ్చిన దోసకాయ, ఎంత ఎర్రగా ఉన్నావే దోసకాయ. చిన్నప్పుడు ఆకలవుతుంది అమ్మా అంటే ఒక పండు దోసకాయను తెచ్చి ముక్కలు కోసి ఉప్పు వేసి ఇస్తే కమ్మ కమ్మగా ఉంది అంటూ కడుపు నిండా తిన్న రోజులు ఎంత బాగుండెనో. దోసకాయ దోసకాయ ఎర్ర ఎర్రని దోసకాయ. ఇంట్లో చెట్టుకు కాసిన దోసకాయలు, మా ఇంటి దోసకాయలు నాలుగు ఉన్నాయి కదా, ఈ రోజుకు రెండు సరిపోతాయి. మళ్ళీ రేపైనా ఎల్లుండైనా. ఇప్పుడు ఈ రెండింటిని కట్ చేసుకుంటున్నా.
అంత అవసరం చాలే, అంత అవసరం లేదు. పొట్టు తీసుకున్నా, ఇప్పుడు కడగాలి. పొట్టు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ముక్కలు చేయాలి. ఇలా చిన్న చిన్నగా కోసి ముక్కలు చేసి కూర వండుతారుగా, అలా కాకుండా వీటిని చిన్న చిన్న ముక్కలు చేసి దోరగా వేపి ముందు చేదు చూసుకోవాలి. తీయగానే అయింది, చేదేం లేదు. ఇప్పుడు ఈ ముక్కలు చేసుకున్న దోసకాయ ముక్కలను ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా దోసకాయ ముక్కలను మిక్సీ చేసుకున్నా మెత్తగా. ఇప్పుడు గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుని రెండు దోసకాయలు సరిపోను రెండు స్పూన్లు జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కరివేపాకు, శుభ్రం చేసుకున్న కరివేపాకు రెండు రెమ్మలు, ఉల్లిగడ్డలు, ఉప్పు, పసుపు ఒక స్పూన్ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని మిక్సీ చేసుకున్నగా ఆ పేస్ట్ ఇందులో వేయాలి. ఇలా కలుపుకొని ఇంకొంచెం ఉప్పు వేయాలి. ఇలా బాగా ఉడికిన దాకా ఉంచాలి. బాగా ఫ్రై అయింది, దగ్గరకు వచ్చింది. కారం వేసుకోవాలి తినేదాన్ని బట్టి. కారం వేసుకున్నా కదా, మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి తర్వాత ఈ రెండు గుడ్లు అందులో వేయాలి. ఇప్పుడు దోసకాయ కూర బాగా దగ్గరకు అయింది. ఇందులో ఒక పక్క కనుక్కొని ఈ రెండు గుడ్లు వేయాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుంటే గుడ్డు మంచిగా ఆమ్లెట్ లాగా ఒక పక్కకి గడ్డలాగా ఉంది. దీన్ని మనం ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. రెండు వైపులు ఉడకాలి కదా, ఇలా తిప్పుకొని ఇప్పుడు ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. మసాలా అంటే ఏముంది, ధనియాలు, లవంగాలు, దాల్చిన, అదే మసాలా ఇంట్లో చేసుకున్నదే.
ఇప్పుడు ఒక స్పూన్ ఇలా వేసాను. ఈ కూరని మొత్తం గుడ్డుతో ఇలా కలుపుకుంటే గుడ్డు కూడా మొత్తం ఉడికేసింది. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో కొంచెం ఇలా వేసుకొని సరిపోయినాయి అన్నీ కరెక్ట్గా. ఇప్పుడు గ్యాస్ బంద్ చేయడమే. ఇలా దోసకాయల్లో గుడ్డు వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు దోసకాయ ముక్కలు చేసి దోసకాయ కూర వండితే దోసకాయ ముక్కలు పక్కకు పెట్టి అన్నం తింటారు. ఇలా చేసినాం అనుకో వాళ్ళకి దోసకాయ కూర ఇది అన్నదే తెలవకుండా మంచిగా టేస్ట్గా ఉంటుంది. గుడ్డు వేస్తే గుడ్డు కూర అని తింటారు. చాలా చపాతీలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది దోసకాయ గుడ్డు కూర. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చపాతీలో వంకాయ గుడ్డు కూర.